Hello hi friends, welcome back to our channel. ఇడ్లీలోకైనా అన్నంలోకైనా చాలా ఈజీగా అయిపోయే క్విక్ రెసిపీ సా ఆల్ mixed vegitabel సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా తొందరగా అయిపోతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని ఇందులో సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు కొంచెం వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర జీలకర్ర కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటా వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. టమోటా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లిపాయ, తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, ఇందులోనే క్యారెట్, బీన్స్ వేసుకునేసి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పసుపు ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసి మూత పెట్టేద్దాం. కొంచెం బాగా ఉడకనిద్దాం. ఆ ఉప్పు అంతా బాగా ముక్కలకు పట్టి ముక్కలు బాగా ఉడికే వరకు మళ్ళీ ఉడికించుకుందాం. ముక్కలు బాగా ఉడికిపోయినాక వంకాయ ఉడికిపోయిందా లేదో చూసుకొని వంకాయ ఉడికిపోయిందా లేదో చూసుకొని ఇందులోనే సరిపడినంత ధనియాల పొడి, సరిపడినంత కారం, నేనైతే తక్కువ వేసుకుంటున్నాను, నేను కారం కొంచెంగా తింటాను, వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో ఈ పసుపు, ఉప్పు, కారాలు ఇవి మనకి పచ్చి వాసన పోయే వరకు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. ఇందులో ముందుగా ఉడకబెట్టి ఎనుపుకున్న పప్పు పప్పు వేసేసి ఇందులోనే చింతపండు రసం, తగినంత చింతపండు రసం వేసేసి కొంచెం మరగనివ్వాలి. మరగనించిన తర్వాత ఇడ్లీలోకి కాబట్టి పలచంగా ఉంటే సరిపోతుంది. అందులోనే ఆచి సాంబార్ మసాలా పొడి కొంచెం వేసేసి దించుకునేసి తింటే సాంబార్ రెడీ. Thanks for watching.